వివాహేతర సంబంధాలు, దానివల్ల కలిగే బిడ్డలకు సంబంధించి ఈ వచ్చే వివాదాల మీద సుప్రీంకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పు చెప్పింది. తాజాగా జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్లతో కూడినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ సంచలనమైన తీర్పును వెల్లడించింది. వివాహ బంధంలో ఉన్నప్పుడు, భార్యాభర్త కలిసే ఉన్నప్పుడు ఆ మహిళ కనుక వేరే వ్యక్తి ద్వారా గర్భం దాల్చిన, వేరే వ్యక్తి ద్వారా బిడ్డను కన్నా, ఆ బిడ్డ వివాహ బంధంలో ఉన్నటువంటి భర్తకి కొడుకే అవుతాడు అని, ఈ విషయంలో ఎటువంటి డిఎన్ఏ రిపోర్ట్లకు ఆదేశించకూడదు అని చెప్పి కింది కోర్టులకు కూడా సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ద్వారా ఆదేశాలు ఇచ్చింది. విషయం ఏంటి అంటే, ఇది ఒక కేరళకు సంబంధించినటువంటి కేసు. కేరళ వాళ్ళకి సంబంధించి వివిధ కోర్టుల ద్వారా పోయి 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 చివరికి సుప్రీంకోర్టుకి చేరింది. కేరళకు చెందినటువంటి ఒక మహిళ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తనకు పెళ్ళైతే రెండు వేల ఒకటిలో తనకు బిడ్డ కొడుకు జన్మించాడు. రెండు వేల ఒకటిలో కొడుకు జన్మిస్తే సరే, కొడుకు జన్మించడం తర్వాత జనన బర్త్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకుని ఇవన్నీ ఉంటాయి కదా, సరే ఆ ప్రాసెస్ అయిపోయింది. రెండు వేల మూడులో భార్యకు భర్తకు విభేదాలు వచ్చి దూరంగా జీవించడం అనేది స్టార్ట్ చేశారు. రెండు వేల ఆరులో ఇద్దరికి అఫీషియల్గా విడాకులు అయ్యాయి. అయిన తర్వాత రెండు వేల ఏడులో ఈ మహిళ ఏం చేసింది, కొచ్చిన్ మున్సిపల్ అధికారులు అంటే అక్కడ అధికారుల దగ్గరికి వెళ్ళి, నా కొడుకుకు తండ్రి ప్లేస్లో నా మాజీ భర్త ఉన్నాడు, కానీ ఆయన కాదు నా కొడుకు తండ్రి, నేను ఇంకో వ్యక్తి మూడో వ్యక్తి ద్వారా ఈ బిడ్డను కన్నాను, కాబట్టి నా మాజీ భర్త ప్లేస్లో ఆ వ్యక్తిని తండ్రిగా చేర్చండి అని చెప్పి ఈవిడ అధికారులను అడిగారు. అడిగితే అధికారులు దానికి ఒప్పుకోలేదు, తిరస్కరించారు. తిరస్కరిస్తే ఆ మహిళ స్థానిక కోర్టుకి వెళ్ళింది. స్థానిక కోర్టుకి వెళ్తే ఆ కోర్టు ఏం చేసింది, ఈ మూడో వ్యక్తి ప్లస్ ఈ మహిళ కొడుకున్నారు కదా, వీళ్ళిద్దరికీ డిఎన్ఏ పరీక్షలు చేయించమని చెప్పి ఆ స్థానిక కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇస్తే ఈ మూడో వ్యక్తి దానిని హైకోర్టుకి వెళ్ళి ఛాలెంజ్ చేశారు. హైకోర్టుకి వెళ్ళి ఛాలెంజ్ చేసి ఆమె భర్త నుంచి విడాకులు తీసుకుంది కాబట్టి తర్వాత వాళ్ళ కుటుంబానికి సంబంధించి భారం నేను మోయాలి అని చెప్పి ఈ విధమైనటువంటి అలిగేషన్ చేస్తూ ఉంది. ఆమె అన్నీ కనుక పూర్తిగా నేరపూరితమైనటువంటి ఆరోపణలు, మనస్తత్వం అటువంటిది కాబట్టి కింది కోర్టు ఏదైతే వచ్చి ఇచ్చిందో డిఎన్ఏ పరీక్షకు ఆదేశాలు వాటిని కొట్టేయండి అని మూడో వ్యక్తి హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఏం చేసింది, ఈ మూడో వ్యక్తికి అనుకూలంగా తీర్పు చెప్పింది.
ఆ బిడ్డ కలిగిన సమయంలో ఆ మహిళ మహిళ భర్త కలిసి లేరు అనే విధంగా కనుక మీరు నిరూపించగలిగితే అప్పుడు డిఎన్ఏ టెస్ట్ మీద మేము ఆదేశాలు ఇస్తాం. మీరు మీ భర్త కలిసి ఉన్నప్పుడు ఇంకా వేరే వ్యక్తి అని చెప్పి మీరు పేర్లు చెప్పుకుంటూ పోతే మేము డిఎన్ఏ టెస్ట్కి అలో చెయ్యము అని చెప్పి కేరళ హైకోర్టు తీర్పు చెప్పింది. సో ఈ ప్రాసెస్లో నడిచిందా. తర్వాత ఈ పుట్టిన రెండు వేల ఒకటిలో పుట్టిన కొడుకు పెరిగి పెరిగి రెండు వేల పదిహేనులో వచ్చేసరికి ఆ వాడేం చేసిండు, ఆ కొడుకు ఏం చేసిండు, అక్కడ ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ వేశారు. ఏమని, నాకు కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, నా తల్లికి భారం అవుతుంది, అవన్నీ నన్ను పోషించడం, చట్టబద్ధమైన తండ్రి ద్వారా నాకు రావాల్సిన వాటికి కూడా వచ్చే పరిస్థితి లేకుండా పోయింది, కాబట్టి ఈ మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ మూడో వ్యక్తి నుంచి మాకు భరణం ఇప్పించండి అని చెప్పి ఆ అతను అల్లుడు వెళ్ళి ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ వేశారు. దాన్ని అలో చేసిన ఫ్యామిలీ కోర్టు ఆ ఆ కొడుక్కి అనుకూలంగా తీర్పు చెప్పింది. దీన్ని ఛాలెంజ్ చేసుకుంటూ మూడో వ్యక్తి హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు కూడా ఫ్యామిలీ కోర్టు తీర్పును సమర్థించింది. ఇప్పుడు ఈ మూడు మూడో వ్యక్తి నేరుగా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. తర్వాత దాని మీద ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇప్పుడు దాని మీద తీర్పు చెప్పింది సుప్రీంకోర్టు. అలా ఎలా ఆదేశాలు ఇస్తారు? అప్పుడు ఆ మహిళ కలిసి ఉంది, ఫ్యామిలీతో ఉంది, భర్తతో కలిసి ఉంది. ఒకవేళ మహిళ ఆ చెప్పినట్లు ఇంకొక వ్యక్తితో బిడ్డ కన్నా కూడా చట్టబద్ధమైన వివాహ బంధంలో ఉన్న తండ్రికి అతను బిడ్డ అవుతారు, చట్టబద్ధంగా ఆ తండ్రికే బిడ్డ. అలాగని చెప్పి మీరు ఎవరంటే వాళ్ళకి చెప్పుకుంటూ పోతే పేర్లు డిఎన్ఏ పరీక్ష జరిపించేయండి అని చెప్పి ఆదేశాలు ఇస్తే ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి వైపు వెళ్తుంది. అది ఒక వ్యక్తి గౌరవానికి భంగం వాటిల్లినట్లు అవుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి వాటిలో డిఎన్ఏ పరీక్షలకు ఆదేశాలు ఇవ్వకూడదు. అసలు తప్పదు అట్ పీక్స్ అనుకున్నప్పుడు మాత్రమే ఆదేశాలు ఇవ్వాలి. ఈ అటువంటి ఆదేశాలు ఇవ్వకండి అని చెప్పి కింది కోర్టులకు చెబుతూ ఆ బిడ్డకు తండ్రి అప్పుడు వివాహ బంధంలో ఉన్న వ్యక్తే తండ్రి అవుతాడు అని చెప్పి ఇటువంటి వివాదాలు ఏమున్నా కూడా ఇదే తీర్పు వర్తిస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు అయితే సంచలనమైనటువంటి తీర్పును వెలువరించింది.